ఊరి పేరునే ఇంటి పేరు ఒంటి పేరుగా మార్చుకున్న నటి kakinada shyamala. మరో చరిత్ర, గుప్పెడు మనసు, శ్రీవారికి ప్రేమలేఖ, ఆనంద భైరవి, దశ తిరిగింది, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, మొగుడు పెళ్ళాలు, నాలుగు స్తంభాలాట. ఈ సినిమాలను చూసిన వాళ్ళు kakinada shyamalaను మర్చిపోలేరు. రంగస్థల నటిగా రాణించి సినిమాలో భిన్న పాత్రలు పోషించి లక్షలాది తమిళ, తెలుగు అభిమానుల్ని సంపాదించుకున్న క్యారెక్టర్ ఆర్టిస్టు ఆమె. ముప్పై ఐదేళ్ల నాటి మరో చరిత్ర నుండి రాబోయే ఆకాశంలో సగం వరకు దాదాపు రెండు వందల చిత్రాల్లో నటించారు. శ్యామల పుట్టింది పెరిగింది కాకినాడే. ఎలాగోలా ఎనిమిదవ తరగతి వరకు బండిలాగి తర్వాత సినిమాల్లో పాటలు పాడే ఛాన్స్ కోసం ఎదురుచూశారు. ఒకరోజు ఇంటి ముందు వసారాలో చాపపై పడుకుని కోకిలనై కూనిరాగం తీస్తుంటే అట్నుంచి వెళ్తున్న దర్శకుడు బిఎన్ఆర్ పలకరించి, నీ కంఠం బావుంది, నాటకాల్లో వేషం వేస్తావా అమ్మాయ్ అని అడిగారట. సరిగ్గా ఆ టైంలోనే నిర్మలమ్మ, శారద, చలం, ఎస్వి రంగారావు లాంటి పెద్దలంతా కాకినాడలో నాటకం వేయడానికి వచ్చారు. నాటకమంటే ఎలా ఉంటుందో చూడమ్మాయ్ అని తీసుకెళ్లి చూపించారు బిఎన్ఆర్. ఆ తరువాత వేరుపడి తీరాలి అనే నాటకంతో రంగస్థలంపై కాలుమోపారు. శ్యామల అన్నయ్య మచిలీపట్నం పోర్టులో ఉద్యోగం చేసేవాడు. ఒకసారి సెలవుల్లో ఊరికి వచ్చేసరికి పలానావాడి చెల్లి నాటకంలో వేషం వేసిందహో అని ఎవడో రాలుగాయి గోడపై రాసిన రాతలు అన్నయ్య కంట్లో పడ్డాయి. ఆడవాళ్లు నాటకాలు వేయరాదు అనేది అన్నయ్య సిద్ధాంతం. దాంతో నిప్పులు చెరిగి బెల్టుతో శ్యామలను కొట్టి కుటుంబం అడ్డొచ్చినా వినకుండా పెట్టే బట్టలు వీధిలోకి విసిరేసి బోరున కురుస్తున్న వర్షంలోకి గెంటేశాడు. ఒక్క నాటకంలో సరదాగా పాల్గొంటే ఇంత రాద్ధాంతమా అని శ్యామలకి ఉక్రోషం తన్నుకొచ్చింది. పెట్టె తీసుకుని వర్షంలో తడుస్తూ అదే నాటకంలో శ్యామలకు వదినగా నటించిన సుబ్బలక్ష్మి ఇంటికి వెళ్ళింది. ఆవిడ, అమ్మో, నీవు మైనారిటీ తీరిన పిల్లవి, నిన్ను మా ఇంట్లో ఉంచుకోలేను, నాకు తెలిసిన వాళ్ళింట్లో ఈ రాత్రికి ఉంచుతాను, ఉదయమే దారి చూసుకో అంది. ఆ తెల్లారే శ్యామల వాళ్ళ అన్నయ్య వెతుక్కుంటూ వచ్చి ఇంటికి రమ్మంటే సినిమాల్లో నాటకాల్లో నటించడానికి ఒప్పుకుంటేనే వస్తా అని కండిషన్ పెట్టింది. అలా కొన్ని సినిమాల్లో నటించాక అరాకొరా అవకాశాలతో విసుగు పుట్టి తానే సొంతంగా సినిమా తీస్తే బావుంటుంది అని భావించి బిఎన్ఆర్ దర్శకత్వంలో నగదు, నగలు, సొంత ఆస్తి కలిపి నిత్య సుమంగళి అనే సినిమాకి ప్లాన్ చేశారు.
కృష్ణంరాజు, విజయలలిత, జయంతి మొదలైన తారాగణంతో సినిమా తీస్తే డిస్ట్రిబ్యూటర్ల గొడవల్లో తీవ్రంగా నష్టపోయి చేతులు కాల్చుకున్నారు. నిర్మాతగా నష్టపోయాక పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలన్నట్టు భారీ తారాగణంతో పచ్చబొట్టు అనే సినిమా తీయడానికి శ్రీకారం చుట్టారు. కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. టీం సభ్యులతో మనస్పర్ధలొచ్చి నాలుగు రీళ్లు కాగానే ఆగిపోయింది. తయారు చేయించిన కాస్ట్యూమ్స్ అమ్ముకోవాల్సి వచ్చింది. గడిచిన ఇరవై ఐదేళ్లలో స్థలాల రూపంలో, నగల రూపంలో, నగదు రూపంలో కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా ఇప్పటికీ సినిమాయే జీవితం అని గడిపేస్తూ ఉన్నారు.